అగ్ర కథానాయకుడు rajinikanth హీరోగా టీజే జ్ఞానవేల్ తెరకెక్కించిన చిత్రం vettaiyan. అక్టోబర్ పదిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా చెన్నై వేదికగా ఆడియో రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్తో కలిసి రజనీ డాన్స్ వేసి సందడి చేశారు. ఆడియో రిలీజ్లో rajinikanth మాట్లాడుతూ అనిరుద్ధ్ తనకు కుమారుడితో సమానమన్నారు. సందేశాత్మక చిత్రం తీయాలని జ్ఞానవేల్తో చెప్పాను. ఆయన వెంటనే ఈ కథతో నన్ను సంప్రదించారు. ఇది ప్రజలంతా సెలబ్రేట్ చేసుకునే చిత్రం. ఇందులో అన్ని భావోద్వేగాలు ఉంటాయి. ఏదైనా సినిమా విజయం సాధించకపోతే దాని తర్వాత చిత్రంతో ఎలాగైనా హిట్ కొట్టాలనే టెన్షన్ ఉంటుంది. అలాగే ఒక సూపర్ హిట్ సినిమా తర్వాత వచ్చే ప్రాజెక్ట్ దానికి మించి విజయం సాధించాలని మరో రకమైన టెన్షన్ ఉంటుంది. ప్రస్తుతం నేను ఈ టెన్షన్లోనే ఉన్నా. నా గత చిత్రం జైలర్కు భారీ ప్రేక్షకాదరణ వచ్చింది. దీన్ని కూడా అలానే ఆదరిస్తారని ఆశిస్తున్నా. ఈ సినిమాకు అనిరుద్ మంచి సంగీతం అందించారు అని ప్రశంసించారు. ఇక మొన్నటి వరకు హాట్ టాపిక్ అయిన vettaiyan వర్సెస్ కంగువా గురించి రజనీ మాట్లాడారు. ఈ చిత్రం పూజా కార్యక్రమం జరిగిన రోజే అక్టోబర్ పదిని విడుదల తేదీగా ప్రకటించాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. కానీ నిర్మాణ సంస్థపై కొన్ని ఆర్థిక ఒత్తిళ్లు ఉన్న కారణంగా దాన్ని ప్రకటించలేకపోయినట్లు చెప్పారు.